అక్కడ ప్రమాణ స్వీకారం జరుగుతుంది, ఇక్కడ ఇనుప కంచెలు తీస్తున్నామని చెప్పేసి ఎలివేషన్ తోటి గొప్పగా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోయింది. మళ్ళా ఇనుప కంచెలు మొలిచినాయి ఆడ.
మీకు అక్కడ ఏమవుతుందంటే ఇనుప కంచెలు తీసి ప్రజలను లోపలికి పంపించే ప్రయత్నం చేసినాం. ఈరోజు ప్రజావాణి కార్యక్రమానికి మీరు చూసినట్టయితే తండోపతండాలుగా ప్రజలు సమస్యలతో వస్తారు. ఈ మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలే ఇన్ని వేల అప్లికేషన్లు ప్రతిరోజు ఇంతమంది వస్తారని చెప్పి. వచ్చినప్పుడు వాళ్ళని లైన్లో పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ ఎవరు వచ్చారు, సెకండ్ ఎవరు వచ్చినట్టు ఒక లైన్ని పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ లైన్ కోసం అని చెప్పి వీళ్ళు బ్యారికేడ్ వేసిరు. ఆ లైన్లో నిలబడాలి. ప్రజలను ఆపే ప్రయత్నం చేస్తలేం, బ్యారికేడ్ లేచి బయట సెక్యూరిటీ పెడతలేం. కానీ వచ్చిన వాళ్ళు ముందు వచ్చిన వాళ్ళు ముందు పోవడానికి, వెనకొచ్చిన వాళ్ళు వెనక ఉండడానికి అని చెప్పి ఒక క్యూ అనేదాన్ని ఏర్పాటు చేసారు అక్కడ తప్ప కంచెలు అనేది లేదు. అది కంచెలు అనేది వాళ్ళు ఏ కంచె పెట్టారు తెలుసా?
అది కంచెలు కావాలి,
అప్పుడు పైన పెట్టి దానికి అవి కూడా పెట్టారు, ఎవరు ఎక్కకుండా ఎవరన్నా వచ్చి లోపలికి రానియకపోతే ఎవరన్నా వచ్చి అది ఎక్కి దూకుతారేమోనని కష్టకాలాలు ఉన్న వాళ్ళు. మేము అట్లా కాదు, మీరు దాన్ని తప్పుగా అర్థం చేసుకున్నట్టు.
మేము అర్థం చేసుకున్నాం. ఓకే రైట్ అన్న, ప్రగతి భవన్ అధికార నివాసాన్ని కాదని చెప్పేసి సొంత నివాసంలో revanth reddy గారు ఉంటా అని నిర్ణయం తీసుకోవడానికి వెనుక అసలు కారణం ఏంది?
అక్కడ ఉన్నటువంటి దాన్ని ప్ర ప్రగతి భవన్ని ప్రజాభవన్ చేసిర్రు. అక్కడ భట్టి గారికి ఇచ్చిర్రు అకామిడేషన్. revanth reddy గారు కూడా చెన్నారెడ్డి రీసెర్చ్ ఇది ఉంది కదా మన దగ్గర ఏడ బంజారా హిల్స్లో, అక్కడ క్యాంప్ ఆఫీస్ పెట్టుకుంటా అనుకుంటారు. ఇప్పుడు దాని మీద నడుస్తుంది చర్చ. ఎందుకంటే ఆయనకి ఇల్లు ప్రత్యేకంగా ఇల్లు చాలా పెద్ద ఇల్లు కట్టుకుండు. ముఖ్యమంత్రి అనేటువంటి క్యాంప్ అది ఒక అఫీషియల్ భవనంలో ఉండాలని రూల్ ఏం లేదు, అది ముఖ్యమంత్రి ఇంట్రెస్ట్ కాబట్టి ఉండడం ఇక్కడే ఉంటాడు ఫ్యామిలీతోటి. క్యాంప్ ఆఫీస్ మాత్రం చెన్నారెడ్డి రీసెర్చ్ డెవలప్మెంట్ సెంటర్ ఏదైతే ఉంది కదా మనకు ఇప్పుడు, అక్కడ ఉంటారు వచ్చి.
అంటే మంచిగానే ఉందా, ప్రాబ్లం ఏం లేదా?
మంచిగానే ఉంది, ఏం లేదు ప్రాబ్లం,
కాకపోతే ఏదో ల్యాండ్ ఉన్నది, బాగా ఎక్కువ ల్యాండ్ ఉన్నది, ఆ నివాసంలో ఒక ఆ స్థలంలో ఒక నివాసం ఏర్పరచుకుందాం అని చెప్పేసి చూస్తున్నారు అని చెప్పేసి మేము విన్నాం.
ఏ లేదు, అటువంటి ఐడియా ఏం లేదు.
లేదా ఇది కాదా?
తప్పు ప్రచారము ఉంటే ఆ ఇంట్లోనే ఉంటాడు ఇప్పుడు ఉండే ఇంట్లో. లేదంటే ప్రజలు కలవడానికి కష్టమవుతుంది, కార్యకర్తలు కలవడానికి కష్టమవుతుంది, నాయకులు కలవడానికి కష్టమవుతుంది, బ్యూరోక్రాట్స్ కలవడానికి కష్టమవుతుంది ఇంట్లో ఉంటే. కాబట్టి ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తారు.
రైట్, ఓకే. మీరు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీ పథకాల వల్ల ప్రజలు నిజంగా లబ్ధి పొందుతారా, నష్టపోతారా?
ఆరు పథకాలు చాలా ఆలోచించి ప్రజలకు ఏది అవసరమో అది ఇవ్వడం జరిగింది. దానివల్ల లబ్ధి పొందుతారు, దానివల్ల లబ్ధి పొందుతారు కాబట్టి ఆరు పథకాలు ఇచ్చినాం. ఎందుకంటే ముఖ్యంగా మీరు మహిళలు తీసుకోండి, గృహిణులు, ఈ బిలో పావర్టీ లైన్లో అంటే పేద కుటుంబాలలో గృహిణులకు వంట చేసుకోవడానికి వస్తువుల ధరలు అత్యధికంగా పెరిగినాయి గత కొన్ని సంవత్సరాలు. వాళ్ళకి కావాలని చెప్పి రెండు వేల ఐదు వందల రూపాయలు గృహలక్ష్మి పథకం కింద ఇస్తారు.
ఎలక్ట్రిసిటీ రెండు వందల యూనిట్లు, అది కూడా ఈ పేద కుటుంబాలకు, సిలిండర్ ఐదు వందలు. సో ఇవన్నీ కూడా
ఇప్పుడు సిలిండర్ సిలిండర్ విషయం ఒకటన్నా, సిలిండర్ ఐదు వందల కంటే ఐదు వందలు ఇస్తే ఇప్పుడు సిలిండర్ వస్తుందా? ఐదు వందలు మళ్ళా సబ్సిడీ పడుతుందా?
ఐదు వందలు సిలిండర్ వస్తుంది. సెంట్రల్ గవర్నమెంట్కి నుంచి మనకు వచ్చేదానికి స్టేట్ గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది, మిగతాది స్టేట్ గవర్నమెంట్ ఇస్తుంది సబ్సిడీ.
ఎంత వెయ్యి రూపాయలు కట్టి సిలిండర్ తీసుకోవాలన్నా ఇప్పుడు ఎట్లా?
ఐదు వందలు కట్టే సిలిండర్ వస్తుంది అంతే.
ఐదు వందలు కడితే సిలిండర్ వస్తుంది ఇంటికి. కాకపోతే డిస్ట్రిబ్యూటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఐదు వందలకు మేము సిలిండర్ ఇయ్యము, మాకు వెయ్యి రూపాయలు ఇస్తే మేము సిలిండర్ ఇస్తాము, ఐదు వందల రూపాయలు మీకు సబ్సిడీ పడుతుంది అని చెప్పేసి చెప్తున్నారు వాళ్ళు.
మీరు అర్థం చేసుకోవడం ఏంటంటే ప్రభుత్వము ఇప్పుడు రానున్న ఇరవై ఎనిమిదో తారీఖు నాడు దీని మీద క్లారిటీ ఇస్తుంది. ఏమని, ఐదు వందల రూపాయలు వచ్చేటాయన కడతాడు. ఎవరు? యూటిలైజర్, అంటే ఎవరైతే సిలిండర్ కొనుక్కోవడానికి వెళ్ళినటువంటి వ్యక్తి. మిగతాది ఏదైతే సబ్సిడీ ఉందో, అంటే మిగతా ఐదు వందలు పన్నెండు వందలు ఉందనుకోండి, ఏడు వందల రూపాయలు గవర్నమెంట్ సబ్సిడైజ్ చేస్తుంది. సో బిల్లు గవర్నమెంట్ కడుతుంది, మిగతాది స్టేట్ గవర్నమెంట్ తీసుకున్నటువంటి పథకం అది. సో స్టేట్ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది వీళ్ళకు. వీళ్ళు కట్టేది ఐదు వందలే, దాంట్లో క్లారిటీ. ఐదు వందల రూపాయలకు నీ ఇంటికి సిలిండర్ వస్తుంది పక్కా, కట్టాల్సిన అవసరం లేదు, అవసరం లేదు.
పక్కా ఇది అవి వెయ్యి రూపాయలు కట్టాల్సిన అవసరం లేదు, యూటిలైజర్ వెయ్యి రూపాయలు కట్టాల్సిన అవసరం లేదు. క్లియర్ కదన్నా?
Clear.
Right, okay. ఇప్పుడు ఉచిత బస్సు ఉన్నది కదా, ఉచిత బస్సు వల్ల మీరు విన్నరో వినలేదో కానీ నేను వీడియోలు కూడా మీకు చూపిస్తా. ఒక ఆమె అన్నది, ఒక ఆమె అంటే ఒక తోటి జర్నలిస్ట్ పోయి అడిగితే, ఏందమ్మా ఇట్లా ఎట్టిపోతున్నావు అని అంటే, ఏమున్నది ఫ్రీ ఇస్తున్నారు కదా ఉత్తగా తిరుగుతున్నాను అన్న.
మీకు ఒక్కటే చెప్తా, ఉత్తగా కొత్త కాబట్టి బస్సు ఏమో ఉత్తగా తిరిగి
ఉత్తగా తిరుగుతారు, కొత్త కాబట్టి ఉత్తగా తిరుగుతారు అంటారు.
కొత్తగా కాబట్టి ఆమె ఏదో బస్సు ఎక్కి ఎక్కడికైనా చుట్టూ ఇక్కడికి బస్సు ఎక్కి ఊరంతా తిరగాల్సిన అవసరం, అదేమి హెలికాప్టర్ కాదు, ఏరోప్లేన్ కాదు సూర్యునికి పైకి ఎక్కి బస్సు కొత్తగా ఎక్కాల్సిన అవసరం లేదు ప్రజలకు. నిజంగా నేను ఏరోప్లేన్లో ఫ్రీగా తిప్పుతామంటే ఎక్కనోళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి పేద కుటుంబాలలో హెలికాప్టర్ ఏరోప్లేన్ ఎక్కనికే పోతారు. బస్సు ఎక్కమ్మా ఉట్టిగా తిరుగుతావు అంటే ఎవరు తిరగరు. మరి ఆ విలేకరు ఎవరైతే ఇంటర్వ్యూ చేసిన ఆమె ఏమన్నా మిస్టేక్ చేసిందా, లేకపోతే ఆ ఇంటర్వ్యూ అర్థం కాక ఏమన్నా సమాధానం తప్పు చెప్పిందో తెలియదు. కానీ వాస్తవంగా బస్సు ఎక్కి తిరగడం అనేది షోకు ఎవరికి ఉండదు. పని ఉంటే పని, అత్యవసరమైన పని లేకున్నా ఎవరన్నా కలిసి వద్దాము దూరపు చుట్టాలన్నాను, ఎలాగూ బస్సు ఉంది కదా డబ్బులు పెట్టాల్సి వస్తే ఇవాళ కాదులే బిడ్డ రేపు పోదాం అనుకుంటోళ్ళు, ఇవాళ ఉచిత బస్సు ఉంది కాబట్టి జర అక్కనో చెల్లెనో కొడుకో కోడలో ఎక్కడన్నా ఉంటే పోయి కలిసి వచ్చే ప్రయత్నం చేస్తారు. సో దానివల్ల వీళ్ళకి సంబంధాలు కూడా పెరుగుతాయి. ఎందుకంటే గతంలో ప్రతిదీ ఆర్థికంగా ఆలోచించాల్సి వచ్చేది. ఇలా రాష్ట్రంలో ఏ నుంచైనా ఎక్కడికైనా బస్సులో పోవచ్చు కాబట్టి మహిళలకు వాళ్ళ పిల్లల్ని చూసుకోవడం, మనవడు మనవరాలు హైదరాబాద్ చదివితే చూసి హాస్టల్ దాకా పోయి వస్తాం అనుకోవడం, ఇట్లాంటివి జరుగుతాయి. దానివల్ల తప్పుగా అర్థం చేసుకోవాల్సిన పని లేదు.
రైట్ అన్న. ఇప్పుడు ఈ ఆర్టీసీ ఉచిత బస్సు సౌకర్యాల వల్ల అంటే మహిళలకి రోజుకు నాలుగు కోట్ల రూపాయల నష్టం వస్తుంది అసలు టీఎస్ఆర్టీసీకి. ఈ నాలుగు కోట్ల రూపాయల నష్టాన్ని, రోజువారీ నష్టాన్ని ఎక్కడ తీస్తారు మీరు?